Tarot divine messages 1. Dear angels, మన కలెక్టివ్ విషయంలో ఈ 3 విషయాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయి అని అన్నారు కదా, ఏంటా విషయాలు అనేది చూద్దాం, ఓకేనా? వ్యూయర్స్, వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజిల్స్, ఐఎస్ఎల్, గాడ్స్, ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా జరిగే 3 విషయాలు ఏంటి? ఖచ్చితంగా జరిగే 3 విషయాలు ఏంటి? ఖచ్చితంగా జరిగే 3 విషయాలు ఏంటి? లవ్ పరంగా, రిలేషన్షిప్ పరంగా మీ లైఫ్లో ఎవరు కూడా మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయలేరండి. పాస్ట్ పర్సన్స్ ఖచ్చితంగా బ్యాక్ స్టాంప్ వేయలేరు. అండ్ మీరు సాడ్ అవ్వరు, అసలు లవ్ విషయంలో మీరు సాడ్ అవ్వరు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారోనండి, డార్క్ ఎనర్జీస్ వాడి నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. మీరు అనుకున్న ప్లేస్ నుంచి లేదా మీరు చేస్తున్న జాబ్ నుంచి తప్పించలేరు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీకు ఫ్యూచర్లో రాబోయే రిలేషన్ ఆల్రెడీ ప్రజెంట్ రిలేషన్లో ఉంటే అది తలకిందులు చేయడానికి, తప్పించడానికి, మీకు హార్ట్ బ్రేక్ అనేది తేవడానికి అవకాశం లేదండి. ఖచ్చితంగా అవకాశం లేదు. వెరీ క్లియర్, ఖచ్చితంగా అవకాశమే లేదు, ఓకేనా? ఎవరు కూడా మిమ్మల్ని ఈ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరండి. ఎస్, డార్క్ ఎనర్జీస్ వాడినా సరే అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ డివైన్ అనేది మీ జోలికి రానివ్వదండి. బ్యాలెన్స్ అవుతారు మీరు, ఎకనామికల్గా, ఎమోషనల్గా కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ అయి తీరుతారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. Yes, 6 of cups energy ఏంటి ఏంజిల్? నైబర్స్లో ఒకరు అవకాశంగా తీసుకొని మనీ కోసం మీ పరువు తీయాలని ప్లాన్స్ వేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మిమ్మల్ని ఈ విధంగా చేయాలి, అందరి ముందు మీకు మర్యాద లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి నైబర్స్. ఎలాగన్నా సరే ఫ్యూచర్లో ఒక హోప్ అనేది లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది?
సాలిడ్గా మీరు నిలబడతారండి మీరు చేస్తున్న పనిలో. ఇంకా ఏంజిల్? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు అనుకున్నవి, వాళ్ళు అనుకున్న క్రియేషన్స్ మీ లైఫ్లో ఈ లైఫ్ టైంలో చేయలేరు. ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళ ఎలాంటి ఎనర్జీస్ మిమ్మల్ని ప్రభావితం చేయలేవు. వాళ్ళ ప్లాన్లు మీ లైఫ్లో వర్క్ అవ్వవండి. ఓకేనా? సాడ్ చేయడానికి వాళ్ళు ఏం చేసినా సరే అదేది మీ లైఫ్లో పని చేయదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ విషయంలో ఖచ్చితంగా జరిగే 3 విషయాలు ఏంటి? ఖచ్చితంగా జరిగే 3 విషయాలు. మీ లైఫ్లో మీ పర్మిషన్ లేకుండా, మీ డివైన్ పర్మిషన్ లేకుండా ఎవ్వరు కూడా ఏమీ జలస్తో క్రియేట్ చేయలేరండి. వాళ్ళ మ్యానిపులేషన్ టెక్నిక్లు ఏవి కూడా పనిచేయవు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఖచ్చితంగా మన కలెక్టివ్ లైఫ్లో జరిగేవి ఏంటి? మీ నైబర్స్ మీ మీద వేస్తున్న ప్లాన్లు అయ్యి వర్కౌట్ అవ్వవు. ఎస్, మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే బిజినెస్ చేయాలి అనుకున్నారో, ఏదైతే మనీ సంపాదించాలి అని అనుకున్నారో, మీ డ్రీమ్ ఏదైతే ఉందో, డ్రీమ్ జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, అది ఖచ్చితంగా చేసి తీరుతారు. మీరు అనుకుంది చేసి తీరుతారు. మల్టిపుల్ ఇన్కమ్ ఆఫ్ సోర్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, జాబ్లో ఖచ్చితంగా సెటిల్ అయి తీరుతారండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అందులోనే సెటిల్ అవుతారు. అండ్ న్యూ ఆపర్చునిటీస్ కూడా కనిపిస్తున్నాయి, దారులు ఉన్నాయండి. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్తో వర్క్ చేస్తారు. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ జాబ్ విషయంలో ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది, వచ్చింది నిలబడి తీరుతుంది. స్టేబిలిటీ అనేది పక్కా అండి. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్ విషయంలో ఖచ్చితంగా జరిగేవేంటి? మీ హోమ్లో ఒక పర్సన్ అండి మీ పరువు తీయాలని ట్రై చేస్తున్నారంట. ఖచ్చితంగా అయితే బ్యాక్ స్టంప్ వేయలేరు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బ్యాక్ స్టంప్ వేయలేరండి, మీ పరువు కూడా తీయలేరు. ఇంకొక పర్సన్ మీ ఫ్యామిలీ పర్సన్ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని ప్రయత్నిస్తున్నారంట. సో అందుకని చెప్పి వాళ్ళని మీకు అగైనిస్ట్గా తయారు చేశారండి. బ్రదర్ ఫిగర్, బిగ్ డాడీ, పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళ పిల్లలు అయి ఉండొచ్చండి. ఓకేనా? ఎస్, ఎలాగైనా సరే మీ మర్యాద తీయాలి అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంట. అంటే కొలాబరేట్ అయ్యి చేతులు కలిపి అనుకుంటున్నారంటే ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్, ఖచ్చితంగా జరిగి తీరేదేంటి? మ్యారేజ్ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. హోమ్ ఖచ్చితంగా కట్టుకొని తీరుతారు. మ్యారేజ్ జరిగిన వాళ్ళకి సపరేషన్ లేదండి. గుడ్ న్యూస్ ఖచ్చితంగా వస్తుంది. సోల్మేట్ ఖచ్చితంగా మీట్ అవుతారు. అండ్ ఎవరైతే మీకు మనీ రాకూడదు, మీరు స్టెబిలిటీ రాకూడదు అని అనుకుంటున్నారో వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. మీ స్టెబిలిటీ పక్కా అండి. మీ పేరుని, మీ మర్యాదని తలకిందులు చేయడానికి ఎవరికి ఏ రకంగా కూడా అవకాశం లేదండి. వెరీ క్లియర్, అవకాశం లేదు. డబ్బులు వాళ్ళే పోగొట్టుకుంటారు మీ విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నందుకు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, పాస్ట్ పర్సన్స్ చేయాలనుకున్న ఏం జరగవండి మీ లైఫ్లో. వాళ్ళు ఏ రకంగా కూడా మీతో గొడవ పెట్టుకోలేరు, నైబర్స్ కూడా గొడవ పెట్టుకోలేరండి. జస్ట్ వాళ్ళ ప్లాన్స్, ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. డివైన్ అయితే ముందుకు వెళ్ళడానికి వాళ్ళకి దారి చూపించట్లేదు అండ్ పర్మిషన్ కూడా లేదండి మిమ్మల్ని ఆపడానికి, అవకాశం కూడా ఇవ్వరంట. సూపర్. మీ ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. జడ్జిమెంట్ ఇచ్చారండి, కంగ్రాచులేషన్స్, డబుల్ కంగ్రాచులేషన్స్. మీ జోలికి ఎవరు వచ్చినా వాళ్ళ ఏంటి అంటే డివైన్ లిస్ట్లో ఉన్న పనులు కాకుండా వేరేది, అంటే డివైన్కి అగైనిస్ట్గా ఏం పనులు చేసినా, యూనివర్స్కి అగైనిస్ట్గా ఏం పనులు చేసినా వాళ్ళు యూనివర్స్ నుంచి తప్పించుకోలేరండి. ఓకేనా? సో స్ట్రాంగ్గా డివైన్ వాచ్ చేస్తున్నారు. Everything will be count. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క వాళ్ళ ప్లాన్ ప్రతిదీ కౌంటేనండి. ఓకేనా? డివైన్ చూస్తారంటే 1కి 10 రెట్లు లెక్క కట్టి వాళ్ళకి తిరిగిస్తారు. ఈ విషయంలో మీరు అస్సలు ఫీల్ అవ్వద్దు. ఓకేనా? మీరు ఏ విషయంలోనూ ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అండ్ ఖచ్చితంగా మీకు రావాల్సిన టైంలో డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని చెప్తున్నారండి. అండ్ ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. మనీ ఖచ్చితంగా వస్తాయండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నీ చేస్తారు అని ఏంజిల్స్ చెప్తున్నారు. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఛానల్లో ఇంకా రీసెంట్గా ఎనర్జీ రీడింగ్స్ అప్లోడ్ చేస్తానండి, చెక్ చేయండి. Thank you for watching.